దేవుడి స్తోత్రాలండి. మనలందరినీ కూడా ఆయన పాదాల దగ్గర చేర్చుకున్న మరేశ్వరుడికి నిండు వందనాలు. ఈ మాట ఎవరు మాట్లాడారు బైబిల్లో అంటే దావీదు మహారాజు మాట్లాడాడు. సాధారణంగా మనం అందరం కూడా నేను ఇంత భక్తుడని, నేనంత భక్తుడని, నీతిమంతుడను, నేనంత యథార్థపరుడను అని చాలామంది చెప్తూ ఉంటారు. నెక్స్ట్ మరి యేసు ప్రభుని ఆరాధించాలని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. దావీదు మహారాజు ఓ చక్కని మాట చెప్పాడు, చూద్దామండి. 23 అధ్యాయము 6వ వచనం.
నేను బ్రతుకు దినములన్నీయు
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును.
కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. చప్పట్లు కొట్టండి. దేవుని మందిరములో ఆయన మాట వింటూ, ఆయన స్వరమును అనుసరిస్తూ దేవుని వెంబడించేవాడు ఒక్కడే ధన్యుడు. వాడికి దేవుడు ఏం చేశాడు? కృపాక్షేమములు. వాడికి కొన్ని కష్టాలు రావచ్చు, వాడికి కొన్ని వ్యాధులు రావచ్చు, వాడికి కొన్ని దుఃఖాలు రావచ్చు. ఎన్ని వచ్చినా ఆ దేవుని పాద సన్నిధిలో దేవుని వాక్యాన్ని విని సరిచేసుకునేవాడే ధన్యుడు.
అలాంటి వాళ్ళు ఎవరున్నారు? చెడిపోయిన మనసు కలిగి చెడిపోయిన జీవితాన్ని జీవించి రాముగారు 72వ సంవత్సరం తిరిగి వచ్చి మందసం కట్టాడు. ఆయనే యాజకుడు, ఆయనే నాయకుడు, ఆయనే ప్రవక్త. ఈ ప్రవక్త ఏం చేశాడు అని చేసినప్పుడు హెబ్రీ 11 అధ్యాయం,
విశ్వాసమనున్నది
విశ్వాసమన్నది
నిరీక్షింపబడు వాటి యొక్క
నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి.
నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి.
దాన్ని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి.
ప్రపంచములు దేవుని వాక్యము వలన
ప్రపంచములో దేవుని వాక్యంలో మానవుడి యొక్క జీవితం దేని మీద ఆధారపడిందంటే దేవుని వాక్యం వల్ల. దేవుని వాక్యం నీ పాదాలకి దీపం, దేవుని వాక్యం నీ మెడకహారం, దేవుని యొక్క వాక్యం నిన్ను క్షేమంగా నడిపిస్తుంది. అబ్రామ్ గారు గొప్ప రాజ్యం చేయించాడు, గొప్ప బంగారం పట్టుకొచ్చాడు, గొప్ప వెండి పట్టుకొచ్చాడు. ఎక్కడికి వెళ్తున్నాడంటే దేవుని మందిరంలోకి వెళ్తున్నాడు. దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థిస్తుండగా యాజకుడు అంటాడు, నాయనా యుద్ధము యెహోవాదే, ఒకవేళ నువ్వు భ్రమిస్తున్నావేమో, నువ్వు పొరపాటు పడుతున్నావేమో, యుద్ధము నువ్వు చేయలేదు, నీతో ఉన్న దేవుడు చేసిన తప్పడగొట్టండి. సరే, అబ్రహాం గారు దేవుడి భక్తుడిగా మారాడు, నీతిమంతుడిగా మారిపోయాడు, యథార్థపరుడిగా మారిపోయాడు, దీనుడిగా మారిపోయాడు, పరమైన దేవుడిని ఆరాధిస్తూ ఉన్నాడు, బలమైన దేవుడిని స్తుతిస్తూ ఉన్నాడు, ధనవంతుడిగా మారాడు. తప్పడగొట్టండి. ఎందుకు? దేవుని వాక్యాన్ని విన్న తర్వాత పాపం వల్ల శాపమున్నది, శాపం వల్ల దుఃఖమున్నది, దుఃఖం వల్ల మరణమున్నదని అబ్రహాం గారు తెలుసుకున్నారు. ఈ పాపానికి బయటికి ఎలా రావాలి అనే విషయాన్ని తెలుసుకున్నాడు. దేవుని వాక్యాన్ని తిరగేసుకున్నాడు. తిరగేసుకుంటే ఏం కనపడుతుంది? ఆయన నీతిమంతులు దీవిస్తున్నాడు, పరిశుద్ధుని హెచ్చిస్తున్నాడు, అయా దీనులను ఘనపరుస్తూ ఉన్నాడు. ఇది ఎలాగా? అవును, ఇది ఎలాగా? యేషువా చెప్తున్నాడు, నేను దేవుని స్తుతించి ఆమేన్, నేను దేవుణ్ణి ఆరాధించి ఆమేన్. ఇప్పుడు నేను చాలామంది పొగుడుతారు, ఎంత గొప్పవాడివి, మా చుట్టాలు, మా బంధువులు, మా స్నేహితులు, మా విశ్వాసులు అందరూ పొగుడుతారు, ఎంత గొప్పవాడివి, అంత గొప్పవాడివి, అంత గొప్పవాడివి. నేను అలాగ బుడగలాగా అలా పొంగిపోతాను. ఈ లోపల ఎదురు గుచ్చుకుంటే పేలిపోతాను.
కానీ అబ్రహాం చెప్తున్నాడు, నేనేమైనా అయ్యి ఉన్నానంటే అది దేవుని కృప. ఆమేన్. నేనేమైనా అలా ఉన్నానంటే దానికి కారణము ఆయన కృప. నాకంటే ఈ భూలోకంలో ఆధారం లేదు. నా ఆధారము ఆయనే, నా దిక్కు ఆయనే, నా జీవము ఆయనే చెప్తున్నాడు అబ్రహాం. అంచేత ఎవరైతే గొప్ప దేవుని ఆరాధిస్తున్నారు, గొప్ప దేవుని స్తుతిస్తున్నారు, గొప్ప దేవుని స్తుతించే అదృష్టం దొరికిందో వాళ్లకు కృపాక్షేమములు నిత్యము తోడుగా ఉంటాయి. అంచేత ఎవరికైతే దేవుని ఆరాధించడం చేత కాదు, దేవుని స్తుతించడం చేత కాదు, దేవునికి లోబడటం చేత కాదు, దైవాజ్ఞలు పాటించడం చేత కాదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం చేత కాదు, వాళ్ళందరూ కూడా ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం 17 వచనం చూడబెట్ట.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపింపబడును.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపించబడును.
నీ గర్భఫలము నీ భూమి పంట నీ ఆవులు నీ గొర్రె మేకల మందలు.
నీ గర్భఫలము నీ భూమి పంట నీ ఆవులు ఒకవేళ మీ అమ్మ బాబు సంపాదించి పెట్టినా నీ యొక్క బుద్ధిహీన చేత, ఈ యొక్క అపహాస్యం చేత అన్నీ పోగొట్టుకుని ఉట్టి ఎదవగా మారుతావంట. అలా మారిపోయినోడిని నేను. నా బుద్ధిహీన చేత అన్నీ పోగొట్టుకున్నాను. నా బుద్ధిహీన చేత దరిద్రుడయ్యాను. నా బుద్ధిహీన చేత శాపగ్రస్తుడయ్యాను. ఇందాక మా ఇంటికి ఒక మహాభక్తులు వచ్చారు. మహాభక్తులు వచ్చి కూర్చున్నారు, ఏమో మాట్లాడుతున్నారు. అన్నీ అయిపోయినాయి. పిల్లల్ని పిలిచాను నేను. పెద్ద ఆవిడికి నమస్కారం పెట్టుకోని చెప్పాను. నమస్కారం పెట్టుకున్నారు. అమ్మా ఆశ్రయించిన పిల్లలు అన్నారు. ఆశ్రయించారు. లాస్ట్లో మాట అన్నారు, మీకు కుంటి పాప ఉండాలి కదా, ఏది మీకు కుంటి పాప ఉండాలి కదా, ఆ పాప ఏది అని అడిగారు. నేను చిన్న చిరునవ్వు నవ్వాను. అన్నారు. అంటే చనిపోయిందా? నేనన్నాను, పాప పాప మా అమ్మగారికి ఒక పాట పాడబమ్మా అన్నాను. అతి పరిశుద్ధుడా. దావీదు ప్రార్థనకు జవాబులు వస్తున్నాయి. దావీదు ప్రార్థనకు వెనువెంటనే సమాధానం ఇస్తున్నాడు. దావీదుతో చెప్తున్నాడు, నువ్వు భయపడకు, నీతో నేను నిల్చున్నాను. ఆమేన్. నీతో నేను ఉంటాను. ఆమేన్. అయ్యా లోకాన్ని స్వాధీనపరుచుకుంటాను. ఆమేన్. లెమ్ము తేజరిల్లెమ్ము, నీకు వెలుగు వచ్చినది. నీ మనోభిష్టత మందిరం కట్టాలి, నీ ఆలోచన మందిరం కట్టాలి, నీ ఉద్దేశం మందిరం కట్టాలి. నిక్కముగా సిద్ధపరుస్తున్నాను.
అంచేత మనము దేవుని స్తుతిస్తాం, మనము దేవుని ఆరాధిస్తాం. అందుకు మూడవ వచనం,
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో తప్పట్లు కొట్టండి. ఆశీర్వాదంలో కూడా తేడా ఉంటుందా? ఏ బుల్లే, ఆశీర్వాదం కూడా తేడా ఉంటుందా? ఇది దావీదు గడుపులు తుంటుడండి. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఆదామికి విస్తారమైన ధనధాన్యాలు ఇచ్చాడు. విస్తారమైన ధనధాన్యాల చేత వారి సంతానం వ్యభిచారులుగా మారారు. విస్తారమైన ధనధాన్యాల చేత వాళ్ళ పిల్లలు శాపగ్రస్తులుగా మారారు. విస్తారమైన ధనధాన్యం చేత వాళ్ళ పాతాళానికి వెళ్ళిపోయారు. లోతుకి దేవుడు విస్తారమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. విస్తారమైన ఆశీర్వాదాల చేత లోతు శాపగ్రస్తుగా మారాడు, తాగుబోతుగా మారాడు, ఆడపిల్లల వ్యభిచారులుగా మారారు. ఇచ్చాడు దేవుడు, నో డౌట్ దేవుడు ఇచ్చాడు. కానీ దానివల్ల వాళ్ళు పాడైపోయారు. 27 అధ్యాయం 27 వచ్చిన చూడమ్మా.
అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను.
అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకున్నాడు.
అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది.
అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూశాను. అతన్ని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన. అబ్బా, చాలా గొప్పవాడు అవుతాడని చెప్పాడండి ఇసాక్ గారు. చాలా గొప్ప ఆశీర్వాదం గలవాడు, చాలా గొప్ప దీవెన గలవాడు, చాలా గొప్పవాడుగా ఉంటా ఉన్నాడు. కానీ దరిద్రుడు గొర్రెల కాపరిగా మారిపోయాడు. ఆశీర్వాదం ఉంది కానీ గొర్రెల కాపరిగా మారాడు. దీవెన పొందుకున్నాడు, గొర్రెల కాపరిగా మారాడు. తల్లి గర్భం రాకముందే దేవుని చేత పిలువబడ్డాడు, గొర్రెల కాపరిగా మారాడు. దానికి కారణము అతనికి బుద్ధి మంచిది కాదు. అతను దేవా నిన్ను స్తుతించేవాడిగా ఉండాలి, నిన్ను ఆరాధించేవాడిగా ఉండాలి, నిన్ను కనపరిచేవాడిగా ఉండాలి, నాకు మంచి బుద్ధిని దయచేయి. ఆశీర్వాదం దయచేసాడు. కానీ యాకోబు బుద్ధి కలిగిన వాడు ఉంటాడు, వినయ సంపద గలవాడుగా ఉంటాడు, నమ్రత గలవాడు ఉంటాడని దేవుడు చెప్పలేదు. ఆశీర్వాదం ఎప్పుడు వచ్చేదో పొంగిపోతున్నాడు. ఆ ఆశీర్వాదమే యాకోబుని గొర్రె కాపరిగా మార్చింది. ఆశీర్వాదమే యాకోబుని శాపగ్రస్తుడిగా మార్చింది. ఆశీర్వాదమే యాకోబుకి తినటానికి తిండి లేకుండా చేసింది.
యాకోబు ఒక మాట అడగలేదు, అయ్యా నేను స్తుతించేవాడిగా ఉండాలి, నేను కనపరిచేవాడిగా ఉండాలి, నా జీవితకాలమంతా నేను స్తుతి ఆరాధన చేస్తాను, నీవే నా రక్షకుడివి, నీవే నా విమోచకుడివి, నీవే నా ప్రాణప్రియుడు అని యాకోబు చెప్పలేదు. అందుకు దావీదు అంటాడు, అందరి 3 వచనం 21:3,
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదమునకు నీవు అతనిని ఎదుర్కొంచున్నావు.
అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు.
అతని తల మీద తప్పని కూడా ఇప్పుడు దావీదు తల మీద ఉన్న కిరీటం ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? దావీదు తల మీద ఉన్న కిరీటం ఎన్ని పగడాలు ఉన్నాయి? ఎన్ని ముత్యాలు ఉన్నాయి? ఎన్ని వైడూర్యాలు ఉన్నాయి? దావీదు తల మీద ఉన్న కిరీటము స్తుతుల కిరీటం. దీన్ని చూసిన ప్రతి ఒక్కడు కూడా వాడు చాలా పుట్టిగా ఉంటాడు, ఎర్ర తేలుకుండలాగా ఉంటాడు. రాజు అంటే ఎడల్పు భుజాలు కలిగిన వాడై ఉంటాడు. రాజు అంటే ఎత్తుగా ఉంటాడు. రాజు అంటే చాలా గాంభీర్యంగా ఉంటాడు. ఈ దావీదు వినయము, నమ్రత, భయము ఇలాంటివన్నీ ఉన్నాయి. దావీదుని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒకటి జ్ఞాపకం చేసుకుంటారు, ఏడు గొర్రెలు కాపరి. స్వయంగా అతని భార్య అంది, ఇతను గొర్రెలు కాపరి. ఇతనికి రాజుకు రావాల్సిన లక్షణాలు ఇతనికి రాలేదు, రాజుకు ఉండవలసిన లక్షణాలు ఇతని దగ్గర లేవు, ఇతను గొర్రెల కాపరి. ఇప్పుడు దావీదు చెప్తున్నాడు, ఈ కిరీటానికి కారణము, ఈ మహిమకు కారణము, ఈ ప్రభావానికి కారణము నువ్వే. నేనేం చేశాను? స్తుతించాను. ఈ స్తుతులపై ఆధారభూతులపై నా తలపైన కిరీటం పెట్టావు. ఈ కిరీటం ఏం కిరీటం తెలుసా? స్తుతుల కిరీటం. ఇది ఆశీర్వాదాల కిరీటం, ఇది మహిమ కిరీటం. అందరూ అనుకున్నారు దావీదుకి ఎటువంటి సృదృప లేదు, రాజుగా కూర్చున్న హక్కు లేదు, సింహాసనం కూర్చున్నాడుకో ఓ పక్క ఒదిగిపోతున్నాడు, వాళ్ళు ఎటువంటి గాంభీర్యత లేదు. కానీ రాజుగా ఉన్నాడంటే కేవలం దేవుడు వాడిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఘనపరుస్తూ ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఉన్నతమైన శిఖరాలు దాటిస్తుంది. దానికి దావీదు చెప్తున్నాడు, ఇది మామూలు కిరీటం కాదు, ఇది వజ్రాల కిరీటం కాదు, ఇది వైడూర్యాల కిరీటం కాదు, ఇది మణిమాణిక్యాల కిరీటం కాదు, ఇది స్తుతుల కిరీటం.
అంచేత మీరు స్తుతించగలిగితే, మీరు ఆరాధించగలిగితే, మీరు దేవుని కనపరచగలిగితే మీ తలపైన కూడా ఒక కిరీటం వస్తుంది. ఒకప్పుడు వీళ్ళ దరిద్రులు, ఒకప్పుడు వీళ్ళు తినడానికి లేదు, ఒకప్పుడు వీళ్ళు కట్టుకోవడానికి లేదు. ఈ రోజున ఈ విధంగా ఉన్నారంటే అది కేవలము దేవుని కృప. అంచేత చాలామంది మేం గొప్పవాళ్ళం అంటే మేం గొప్పవాళ్ళం, మేం గొప్పవాళ్ళం అంటే మేం గొప్పవాళ్ళం, మేం తెలియగలం అంటే మేం తెలియగలవాళ్ళం. వాళ్ళందరూ వెనక్కి వచ్చేసారు. దావీదు ఒక్కడే ముందుకు వెళ్ళిపోయాడు. చూడము 4వ వచనం కీర్తన కింద రైట్.
ఆయుష్ నిమ్మని, ఆయుష్ నిమ్మని
ఆయుష్నిమ్మని అతడు
అతడు నిన్ను వరమడగుగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు.
నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించున్నావు.
సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు.
సదాకాలము నిలుచు దీర్ఘాయువు. తప్పటకొట్ట. దావీదు మీద రూపించబడ ప్రతి ఆయుధము కూలిపోయింది. దావీదుని మీకాకు పెళ్ళైనప్పుడు సౌలు రాజు అనుకున్నంట, ఈ గొర్రె కాపరి ఎదవా, ఈ పనికి మాలవాడు నాకు అల్లుడా, ఏమే పిచ్చి గంప, నీకు బుద్ధి లేదంటే నువ్వెంత అందగాడివే, నువ్వెంత సౌందర్యంగా ఉంటావే, ఆ పొట్టోడు నాకు అల్లుడా, ఆ పొట్టోడు నీకు మొగుడా అన్నా అంట సౌలు మహారాజ్. దానికి యోనాతాను చెప్పాడు, బావా నువ్వు ఖచ్చితంగా రాజు కాబోతున్నావు, ఖచ్చితంగా నువ్వు చక్రవర్తి కాబోతున్నావు, నువ్వు గొప్పోడు కాబోతున్నావు. అదేంటి బావా అని అడిగితే, నీలో నీతి ఉన్నది, నీలో యథార్థమున్నది, నీలో భయం ఉన్నది, నీలో భక్తి ఉన్నది కాబట్టి నిక్కముగా దేవుడు నిన్ను కనపరుస్తాడు, నిక్కముగాను శాస్త్రకృపకు పాత్రలవుతావు అని దావీదు చెప్తున్నాడు. ఇవాళ ఇన్ని రాజ్యాలు ఇంత గొప్పవాడుగా ఉండడానికి కారణం ఏంటంటే ఆయన కృపాక్షేమములు నా వెంట వస్తున్నాయి. ఆయన నన్ను కాపలా కాస్తున్నాడు. ఆయన అడుగడుగు నన్ను దీవిస్తూ ఉన్నాడు, అడుగడుగు నన్ను గనపరుస్తూ ఉన్నాడు, నా పక్షాన ఉండి యుద్ధాలు చేస్తూ ఉన్నాడు. ఆయనే నా రక్షకుడు, ఆమేన్. ఆయనే నా విమోచకుడు, ఆమేన్. జీవితకాలమంతా నా పేరు చెప్తే ప్రపంచానికి భయం, నా ప్రపంచానికి హడల్. దావీదు గొప్ప దేవాలయ నిర్మాణకర్తగా ఉన్నాడు. ఒకప్పుడు గొర్రెల కాపరి, ఈ గొర్రెల కాపరికి ఒక వరం దొరికింది. ఆ వరమే స్తుతుల వరం. దేవుని స్తుతించేవాడు. దేవునికి స్తుతి చేయటము మంచిది, దేవుని స్తుతి చేయటము ఆరోగ్యము. 103 అధ్యాయం
నా ప్రాణమా,
నా ప్రాణమా,
యెహోవాను సన్నుతించుము.
యెహోవాను సన్నుతించుము.
నా అంతరంగమున ఉన్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఆయన పరిశుద్ధ నామమును కనపరచము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారములు దేనిని ఏంటంటే ఆయన చేసిన ఉపకారం?
మరువకుము.
దేవుడి స్థలంలో స్థలం, ఆయన స్తుతించుకునే భాగ్యం, ఆయన ఆరాధించుకునే భాగ్యం, ఆయన గణపరిచే భాగ్యం. మళ్ళీ మీకు లేదా? మరి ఆయన ఎంతో తెలియగలడండి, మా అబ్బాయి అండి వంకలు తిరిగిపోతాడండి, మరి మేమండి డాబా కట్టుకున్నామండి, మేమండి మొన్నేనండి అరకరం పొలం కొనుక్కున్నామండి. ఏదవ సొల్లి ఏదవ సొబ్బిని. నా దేవుడు గొప్పడండి. ఒకప్పుడు నేను భ్రష్టుడిగా ఉండేవాడినండి. మా కుటుంబం అసలు ఎన్నిక లేని కుటుంబంగా ఉండేదండి. ఏ రోజునైతే దేవుడు మా దగ్గరికి వచ్చాడో ఆయన పాదాల దగ్గర ఒక స్థలం ఇచ్చాడు. ఆయన మహిమ స్థలంలో మమ్మల్ని నిత్యము జ్ఞాపకం చేసుకున్నాడు. గుండె చెదిరిపోయిందండి మేము వచ్చినప్పటికండి. దరిద్రులుగా ఉండేవాళ్ళండి, భార్యాభర్తలు రోగులుగా ఉండేవాళ్ళండి, పిల్లలు చెదిరిపోయారండి. అటువంటి వాళ్ళ మమ్మల్ని గుండె చెదిరిన వారిని బాగు చేయని వాడునని మమ్మల్ని కాపాడుకున్నాడండి. నిత్యమైన పాదాల దగ్గర స్తుతించే భాగ్యాన్ని ఇచ్చింది. ఆరాధనకి ఎందుకు వెళ్తున్నావు? ఎందుకు వెళ్తున్నావు? వారం వెళ్ళాలా, రోజు వెళ్ళాలా, అప్పుడు వెళ్ళాలా, ఇప్పుడు వెళ్ళాలా? సోది మాకు. ఇదిగో నీకంటే పెద్దోడు చెప్తున్నాడు, నాకు దేవుని పాదాల దగ్గర ఒక స్థలం దొరికింది. అదే నాలో గొప్పదనము, అదే నాలో శక్తి, అదే ఇంత గొప్పోడవడానికి కారణభూతమైంది. ఆయనే నా రక్షకుడు, ఆయన నా పక్షాన్ని యుద్ధాలు చేసేవాడు, ఆయనే నన్ను నడిపించేవాడు, ఆయనే నిత్యము నన్ను కాపాడేవాడు. నా రక్షకుడు సజీవుడు, ఆమేన్. నా రక్షకుడు జీవం గలవాడు, ఆమేన్. నా రక్షకుడు ఉన్నవాడు, ఆమేన్. నిత్యము దేవుణ్ణి స్తుత్యారాధన చేస్తున్నాడు. నా బ్రతుకు దినాన్ని కూడా క్షేమాన్ని కలుగజేశాడు. ఒకప్పుడు ఎదవగా వచ్చాను, ఒకప్పుడు పని పాలవాడిగా వచ్చాను, ఒకప్పుడు తినడానికి తిండి అక్కడికి వచ్చాను, ఒకప్పుడు ఎన్నిక లేని వాడిగా వచ్చాను. దావీదు వచ్చినప్పటికీ దావీదు కోసి దావీదు తలపై వచ్చిన యొక్క తలపాగా, ఒక పిల్లంగ్రోవి, ఒక విడిసేరు. ఇవాళ దావీదు వెండి బంగారంతో ఆశించబడ్డాడు. ఎక్కడ చూసినా దావీదు దీవించబడుతున్నాడు, ఎక్కడ చూసినా దావీదు కనపరచబడుతున్నాడు. దీనికి కారణం ఎలా వచ్చిందంటే ఆయన పాదాల దగ్గర నాకు ఒక స్థలం అన్నది. ఈ ఘనతకు కారణభూతి నేను కాదు, ఈ గొప్ప మహిమకు కారణభూతి నేను కాదు, ఆయనే.
అంటే నీ జీవితంలో ఎప్పుడైనా గొప్ప దేవుడు దొరికినందుకు అసలు తిరిగే చూసుకుంటే ఇజ్రాయెల్కి ఇస్మాయిల్కి ఆలోచన చేస్తే, లోకమంతా ఆలోచన చేస్తే, నీ దగ్గరికి వచ్చి దేవుడు ఎవరో తెలిస్తే నీ గుండె పెడేల మీద పేలుతుంది. నీ కోసం ఎంత యజ్ఞం చేశాడు. నువ్వు పరలోకానికి భూలోకంలోకి వస్తే, నువ్వు నరధాముడిగా మారిపోతే, నువ్వు తల్లి గర్భంలోకి వెళ్ళిపోతే, ఆయన నరుడిగా పుట్టి ఆయన పరిహారం చెల్లించి ఏ తల్లి గర్భంలో పుట్టావు చూసుకుని నిన్ను విడిపించుకుని నీ పాపాన్ని కడిగి నీ శాపాన్ని కడిగి తిరిగి దేవుని మందిరంలో తీసుకొచ్చాడు. దేవుని మందిరంలో ఏముంది? రక్షణ ఉంది. హల్లెలూయా. పాప విమోచన ఉంది. హల్లెలూయా. శాప విమోచన ఉంది. హల్లెలూయా. ఆశీర్వాదం ఉంది. నువ్వు దేవుడి మందిరం రాగానే పెత్తనాలు ఎక్కువ నీకు. ఎవరిద్దరు ముగ్గురు నేసి పెద్ద పెద్ద మీటింగులు జరుపుతూ ఉంటావు, గొప్ప గొప్ప కార్యక్రమాలు నడిపిస్తూ ఉంటావు. సొల్లోడా ఎవరైనా చెప్పిందా? దేవుని మందిరము పవిత్రమైన దేవుని యొక్క పాదపీఠము. అందుకే మోషే అంటాడు, ముందు నీ పాదరక్షణ విడువు దరిద్రుడా, నీతో మాట్లాడుతున్నవాడు ఎవరనుకుంటున్నావు? నేను. ఆది అందు వాక్యమున్నది, వాక్యము దేవుడి దగ్గర ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నాడు. అటువంటి దేవుడు మాట్లాడే స్థలంలో నీ బ్రతుకు ఎలా ఉంది, నీ ఆలోచన ఎలా ఉంది, నీ ఉద్దేశం ఎలా ఉంది, నీ మనసు ఎలా ఉంది, నీ యొక్క నడక ఎలా ఉంది? సౌలు దేవునికి యాజకత్వం చెల్లించాడు. అందుకే యెషయా 1 అధ్యాయాలు అంటాడు, అయ్యా నీ బలి నాకు వద్దు.
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే.
యెహోవా సెలవిచ్చిన మాట ఏమనగా,
విస్తారమైన నీ బలులు నాకేలా,
విస్తారమైన నీ బలులు నాకు అసహ్యము, దహన బలులను పొట్టేళ్లను బాగుగా మేపిన దూడల కొవ్వును నాకు అసహ్యము.
దహన బలులకు పొట్టేళ్లను బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను.
నాకేం కావాలి? వినయం కావాలి. నాకేం కావాలి? భయం కావాలి. నాకేం కావాలి? భక్తి కావాలి. నాకేం కావాలి? నమ్రత కావాలి. దావీదు దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, నా చేతులు పరిశుద్ధపరచు, నా హృదయాన్ని పరిశుద్ధపరచు, నా చెవులు పరిశుద్ధపరచు, నా నోటిని పరిశుద్ధపరచు, నీ స్తుతించే భాగ్యం దయచేయి. దావీదు మరి రాత్రి పడుకుని ప్రార్థన చేస్తా ఉన్నాడు, తండ్రి నాలో ఉన్న లోపాలు తీసేయి, నాలో ఉన్న పాపాలు తీసేయి, నాలో ఉన్న తిరుగుబాటు తీసేయి, నన్ను పరిశుద్ధపరచు. దావీదు చెప్తున్నాడు, దేవుని స్తుతించుట, దేవుని ఆరాధించుట, దేవుని ఘనపరచుట నీకు శ్రేయస్కరము, కృపాక్షేమములకు తోడుగా ఉంటాయి, నీ బ్రతుకు దినాన్ని కూడా క్షేమం కలిగి ఉంటావు.
నువ్వు మందిరంలోకి వచ్చాయి అసలు అర్థం ఏంటి? కృపాక్షేమముల బ్రతుకు దినాన్ని కూడా నీకు తోడుగా ఉంటాయి. చాలామంది యాజకులకు చెప్తూ ఉంటాను, చాలామంది సువార్తికులు చెప్తూ ఉంటాను, ఓ సీతతో ఉంటారు, సేదొద్దురా, అలా సేదొద్దు, ఆయన నడిపిస్తాడు. రోమీ 15 అధ్యాయం.
అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవరిని కరుణింతునో వానిని కరుణింతు, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును.
అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవరిని కరుణిందునో వారినే కరుణిందును, ఎవని ఎడల జాలి చూపెదను వాని ఎడల జాలి చూపెదను.
కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని
కాగా పొందగోరు వారి వలనను ప్రయాసపడి వారి వలనను ఏమీ జరగదు.
కరుణించు దేవుని వలనే.
ఏదన్నా జరగాలంటే గొప్ప దేవుడు నాకు దొరికాడు. ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి? స్తుతించాలి. తండ్రి, నా జీవితాన్ని నువ్వు చుక్కానుగా ఉండు, నా బ్రతుకు నువ్వు మార్గదర్శిగా ఉండు. అయ్యా, ఈ లోకంలో నేను జన్మించాను కాబట్టి పాపం చేయకుండా, పాపం చూడకుండా, పాపం వినకుండా కాపాడు. నీ బ్రతుకు దినాలన్నీ కూడా కృపాక్షేమం నీకు తోడుగా వచ్చుగాక. నువ్వు నిలిచిన ప్రతి స్థలంలో దీవించబడదుగాక. నువ్వు నిలిచిన ప్రతి స్థలంలో ఆస్వాదించబడదుగాక. నువ్వు పుత్ర పౌత్ర అభివృద్ధి పొందుతూ అనేక దీవులతో నిండబడదుగాక. నీ వంశం వర్ధిల్లుగాక. తరతరాలుగా నీ వంశానికి నీ కర్తగా ఉందునుగాక. మీ వంశాన్ని దీవించి గణపరచుదునుగాక. నా కృపాక్షేమములు, నా కృపాక్షేమములు, నా కృపాక్షేమములు మీకు తోడుగా వచ్చునుగాక, మీకు తోడుగా వచ్చునుగాక, మీకు తోడుగా వచ్చునుగాక, మీకు తోడుగా వచ్చునుగాక. ఇదే యెహోవాకు సర్వేశ్వరుని వందనములు. ప్రార్థన చేసుకుందామండి. కరుణగల మహారాజా, నీకు నిండు వందనాలు. నీవే మా రక్షకుడు అని ఎవరైతే అంగీకరించగలుగుతున్నారో వారి కృపాక్షేమం తోడుగా వస్తాయని చెప్పావు. కనుక ప్రభువా, ఈ లోకంలో ధనం గొప్పదని, ఈ లోకంలో తెలివి గొప్పదని, ఈ లోకంలో జ్ఞానం గొప్పదని నమ్మిన ప్రతి ఒక్కడు కూడా గొప్ప గుర్తులని చెప్పావు. అటువంటి దౌర్భాగ్య స్థితి మాకెవరికి రాకుండా మేము నిత్యము నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను గణపరిచి బ్రతుకు దినాన్ని కూడా నీ కృపకు పాత్రగా ఉన్నట్లు మమ్మల్ని సిద్ధపరచండి. ఇదిగో మా కుటుంబము మీ సొంతమని స్మరించండి. నీ పాదాల దగ్గర ఒకంత స్థలము మా కుటుంబానికి కావాలి. నీ పాదాల దగ్గర ఒకంత స్థలము మా కుటుంబానికి ఉండాలి.
కనుక ప్రభా, నీ పాదాల దగ్గర స్థలం ఇచ్చి ఆనాడు విలాపాలు చెప్తున్నావు, మందిరం మూతేస్తాను, అటువంటి దౌర్భాగ్య స్థితి మాకు రాకుండా మందిరాన్ని తోసేస్తానని చెప్పావు. అటువంటి దౌర్భాగ్య స్థితి మాకు కానీ మా పిల్లలకు కానీ రాకుండా నిత్యము నీ పాదాల దగ్గర ఒకంత స్థలం ఇచ్చి కృపాక్షేమలు దయచేసి ఆస్వాదించమని నీ ప్రేమ గల దీపాలు సమర్పిస్తూ ఏసునామమున బతిమాలు వేడుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామమే పూజించబడును గాక, మీ రాజ్యమే వచ్చును గాక, మీ చిత్తమే పరలోకము నెరవేర్ట్లు భూమి యందు నెరవేరును గాక. నానాటికి కావాల్సిన మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అపరాధం చేసిన వారు మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మమ్ము శోధన ప్రవేశించనివ్వక కీడు నుండి రక్షించండి. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. యెహోవా తండ్రి యొక్క కృప, యేసు ప్రభు వారి యొక్క దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనందరికీ ఎప్పుడు తోడై మనందరినీ ఎప్పుడు దీవిస్తూ మనందరినీ ఎప్పుడు ఆశ్రయిస్తూ అని దివ్య మార్గంలో మన పయనింప చేయనుగాక. ఆమేన్.